జై శ్రీరామ్.
స్వామీజీ యొక్క ప్రసంగం ప్రారంభం.
స్వామీజీ ప్రసంగం ప్రారంభించడానికి ముందు మన ప్రముఖ గేయ రచయిత శ్రీ నూజెండ్ల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఒక శ్రీరామ శోభయాత్రను ఉద్దేశించి ఒక అద్భుతమైన పాట పాడతారు. దాని తర్వాత స్వామీజీ ప్రసంగం ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. పించయ్యా ఓ అంజనీ పుత్ర, శోభాయాత్ర ముందుండి నడిపినడు దర్శించని కాషాయ యాత్ర ఇది. శ్రీరామ సేనాయే ఎన్నమయమాయే ఎన్నో రామదుందుభులాయే ఎన్నెన్నో కంఠాలు రామదుందుభులాయే. మా రాజమహేంద్రవరంలో శ్రీరామ శోభాయాత్ర ముందుండి నడిపించయ్యా.
పైకెత్తి చెప్తాం, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
ఏదైతే 1920లో నిరాకరణ ఉద్యమం జరుగుతుందో ఆ సమయంలో ఖిలాఫత్ ఉద్యమంలో పాల్గొనని మామగారు, అత్తగారు, అంటే భారతీయులైన కేరళ వారు మలబార్ ప్రాంతంలో ఉన్న మన భారతీయుల్ని 1,00,000 మందిని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం. ఈ రోజు మనము ఈ రూపంలో ఉండి ఉండేవాళ్ళం కాదేమో. తల మీద భాగం కావచ్చు, మొలలో భాగం కావచ్చు, ఇచ్చి ఉండి వేరేగా ఉండేవారు. ఈ రోజు ధైర్యంగా ఈ కాషాయ జెండా ఎగరేయడానికి కారణము ఏదైతే ముఖ్యత హిందూ శక్తి దర్శనము. ఏ విషయంలోనైనా శక్తి దర్శించగలిగితే నేను ఒక్కడికి అల్లుడు మలయాళంలో. ఈ వాక్యము, ఈ చరిత్ర మనం మరుగుపరచబడింది. ఆన్లైన్లో మోఫ్లాని చూస్తే కేరళలో మలబార్ ప్రాంతం.
విశ్వదివ్యనగరీం సింహాసనాధ్యాసిని సమస్తము కూడా వృద్ధిలోకి రావాలి అని చెప్పి ముందుగా ఆ రామచంద్రుని పాదాలు మనసా ధ్యానిస్తూ ఉన్నాను.
ఆత్మబంధువులారా, జగద్గురువుగా కీర్తించబడినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తమ కాలజ్ఞాన తత్వంలో ఒక మాట అంటారు. ఏమో ఏమో ఎరుగకున్నారు, ఎందెందు చూచిన యముని పురికే నడవమందూరు, భూమి మీదను ధూముదాములు పుట్టి అణగిన పిమ్మటాను. ఇట్లుగా రాలిపోతున్నారా, పోవటం లేదా? మనం చూస్తున్నామా, చూడటం లేదా? ఈ లోకం కంటికి కనపడుతుందా, కనపడటం లేదా? నా రాముని నిందించినటువంటి వారు, నా ధర్మాన్ని వేలెత్తి చూపించినటువంటి వారిని ఎవరిని కూడా ఈ ప్రకృతి, ఈ పరమాత్మ ఉపేక్షించడు. శ్రీరామచంద్రుడు ఈరోజు శ్రీరాముని జన్మదినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం, అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని అయినటువంటి ఈ రాజమహేంద్రవరం మరొక మహోత్తరమైనటువంటి ఘట్టానికి 4 సంవత్సరాల క్రితమే తెరలేపింది. దాన్ని ఈరోజు మరొక రూపంలో మనం చూస్తూ ఉన్నాం. హిందువు యొక్క మనోభావాలు దెబ్బతింటే ఎలా ఉంటాయో ఒక 10-15 రోజుల క్రితం కాశీనాయన ఆలయ అన్నదాన క్షేత్రాలను కూల్చినప్పుడే పెద్దలకి తెలిసి వచ్చింది, దిగి రావలసి వచ్చింది. స్వామికి క్షమాపణలు చెప్పి వారి సంస్కారాన్ని కూడా వారు నిరూపించుకున్నారు. దానికి వారిని మనం అభినందిద్దాం. రాముడి నడిచినటువంటి బాటలో ఈ రోజు హిందూ సమాజం నడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒక కుమారుడిగా, ఒక భర్తగా, ఒక సోదరునిగా, ఒక పాలకునిగా, ఒక స్నేహితునిగా, చివరాఖరికి ఒక శత్రువైన ఇంత సంస్కారవంతంగా ఉండాలి అని చెప్పి ప్రపంచమంతా కొనియాడేటువంటి వ్యక్తిత్వం మన రామచంద్రునిది. శక్తిని సమాజానికి చెప్పాలి, సంఘటితంగా ఉన్నటువంటి శక్తిని సమాజానికి చెప్పాలి. సంఘే శక్తి కలౌ యుగే అనేటువంటి శక్తిని ఆ రోజునే రామచంద్రుడు గుర్తు చేశాడు. కోతుల్ని, కొండముచ్చుల్ని తన సైన్యంగా తీసుకుని వెళ్ళాడు, రాక్షస సంహారం చేశాడు. అవసరం విశ్వామిత్రుడు వాడు చచ్చాడు. కానీ ఈ రోజున ఆ నింద హిందూ సమాజం కొంతకాలం మోసింది. భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, చూస్తున్నాడు, అందరికీ చూపిస్తున్నాడు స్పష్టంగా. 500 సంవత్సరాల మన అవమానానికి తెగలపడిన రోజునే ఈ జాతికి పునర్జీవనం వచ్చింది. ప్రపంచమంతా కూడా ఈ ధర్మం గురించి చెప్పుకుంటూ ఉంది. కమ్యూనిస్ట్ దేశమైనటువంటి రష్యా కృష్ణ భక్తిలో తూలుతూ ఉంది. క్రైస్తవ్యం ప్రచారం చేస్తున్నటువంటి ఇంగ్లాండ్ దేశంలో ఇంటి ముందు దీపాలు వెలుగుతున్నాయి. చర్చిలన్నీ కూడా ఆధ్యాత్మిక కేంద్రాలు అయ్యాయి. 2007లో రష్యాలో అజర్బైజాన్ అనేటువంటి ప్రాంతంలో జరిగిన త్రవ్వకాలలో 1400 సంవత్సరాల క్రితం శ్రీ మహావిష్ణువు విగ్రహం బయటపడింది. ఇది ప్రపంచమంతా చూసిన చరిత్ర. ఈ ప్రపంచమంతా ఉన్నటువంటి ధర్మం నాకెందుకు వచ్చింది, నా వీధిలోకి రాలేదు కదా, నా ఇంట్లోకి రాలేదు కదా, నా బిడ్డల దగ్గరికి రాలేదు కదా అని ఆలోచన చేస్తే వెంట ఉండే ప్రమాదం ఏమిటో హిందూ సమాజం ఆలోచన చేయాలి. హిందూ సమాజం నిద్రాణమై ఉంటే మిగతా వాళ్ళ మేలుకున్నటువంటి ఉన్నటువంటి ఇంట్లో ఎటువంటి దొంగతనాలు జరగవు. ఇప్పటికీ కూడా ఈ ధర్మంలో పుట్టి గాడిదలలాగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇప్పటికీ ఉన్నారు. ఇంకా మేలుకోకుండా అప్పుడప్పుడు కుంభకర్ణుడు ఊర్మిళ నిద్రపోయారట. అంతకు మించినటువంటి నిద్ర వీళ్ళు నిద్రపోతూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా గుచ్చి అయినా సరే లేపవలసినటువంటి అవసరం మన మీద ఉంది. మా గురుదేవులకు మాట చెప్పేవారు. వాడు గుర్తు చేశాడట, పడుకోవడానికి చిమ్మ చీకటి, ఎటు వెళ్ళినా ప్రమాదం, ఇక్కడ ఉంటే బాగుంటుంది అనుకున్నాడు. గాడిదలన్నింటినీ చెట్టు కింద తోలిన తర్వాత వాడికి అర్థం కాల, నేను నిద్రపోయిన తర్వాత ఈ గాడిదలు ఎటు పడితే అటు పోతే ఎలా అని. అప్పుడు ఆలోచించాడు, ఒక గాడిద మెడలో తాడు ఉంది, ఆ తాడును తీసి దాని కాలుకు కట్టాడు, ఆ చెట్టుకు కట్టాడు. కొద్దిసేపు తెల్లవారింది. ఆ మిగతా గాడిదల దగ్గరికి వెళ్ళాడు. మిగతావి వెళ్తే ఎలా అనుకున్నాడు. అనుకొని ప్రతి గాడిద దగ్గరికి వెళ్ళి అలా కట్టినట్లుగా నటించాడట. నటించి వీడు పడుకున్నాడు. తెల్లవారింది, వెలుగు వచ్చింది, ప్రక్క గ్రామానికి బయలుదేరాలి. విడిపోయి 7 దశాబ్దాలు దాటిపోయింది. 7 దశాబ్దాలు దాటిపోయినా ఇంకా నిద్రపోతున్న గాడిదలు కొన్ని ఉన్నాయి. వీటి కట్లు విప్పాలి. మనం విప్పితే ఆ గాడిదలు కదలవు. విప్పవలసిన వాడు కట్టినట్లుగా నటించిన వాడే విప్పాలి. అందుకే అమెరికాలో శాటన్ హాల్లో భగవద్గీత చెప్పిస్తున్నాడు భగవంతుడు. క్రిస్టియన్లని కేథలిక్ చర్చి నిర్వహించేటువంటి శాటన్ హాల్లో భగవద్గీత నేర్పిస్తున్నాడు. అబుదాబీలో రామాలయం కట్టించాడు. ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మం యొక్క వైభవాలను విరజిమ్ముతున్నాడు. ఒరే భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం నిద్రపోతున్నటువంటి గాడిదల్లారా, ముందుకు సాగుదాం, రాముని వారసులుగా ముందుకు కదులుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రామచంద్రుడు వచ్చేటప్పుడు వీధి వీధి అంతా కూడా కాషాయ ధ్వజాలతో అలంకరింపబడ్డాయట. ఈ రోజు రాముని శోభాయాత్ర జరుగుతూ ఉంది. ప్రతి ఇంటి మీద కాషాయ ధ్వజం ఎగరాలి. ఉన్నాడు. ఈ ధర్మదీక్షతో మనం ముందుకు సాగితే రాముడు మనతో నడుస్తాడు.
పార్లమెంట్ సభ్యురాలు శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు కూడా దయచేసి యాత్ర ప్రారంభించాలి. స్వామీజీ తీసుకోండి.
భారత్ మాతా కీ. పూజ్య స్వామీజీ వారు స్వాగతం. జనసేన నగర ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారికి స్వాగతం. విచ్చేసిన ప్రజాప్రతినిధులు, అతిరథ మహారథులు, ఆధ్యాత్మికవేత్తలు.